ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. ఈ వీడియోలో మనము నేరేడు పండ్లు తినటం వలన మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. మనకు సీజనల్గా దొరికే పండ్లు తినటం వలన ఎంతో హెల్దీగా ఉంటామండి. సీజనల్గా మనకు ఏ ఏ పండ్లు అయితే దొరుకుతాయో ఆ పండ్లను మనం విరివిగా తీసుకోవటం వలన హెల్దీగా ఉంటాము. ఇప్పుడు నేరేడు పండ్లు తినటం వలన మనకు ఎటువంటి లాభము ఫలితాలు ఉంటాయో తెలుసుకుందామండి. వర్షాకాలంలో దొరికే ఈ నేరేడు పండ్లు తినటం వలన మనకు హెల్త్కి చాలా మంచిది. అవి ఎలాంటి ఫలితాలో తెలుసుకుందాము. నేరేడు పండ్లు ఆకులు, బెరడు ఔషధాల సమూహారం. ఎన్నో వ్యాధులను నయం చేసే ఈ పండ్లు చూసేందుకు నల్లగా నిగనిగలాడుతూ ఉంటాయి. తింటే వగరు, తీపి, పుల్లగా ఉంటాయన్నమాట. పండ్లే కాదు, ఆకులు, బెరడు కూడా ఎన్నో వ్యాధులను నయం చేయటానికి వినియోగిస్తారు. మనకు షుగరు వ్యాధి ఉంటుంది కదా, అంటే చక్కెర వ్యాధి. చక్కెర వ్యాధి ఉన్న వాళ్ళు ఈ పండ్లు దొరికినప్పుడు తినటం వలన అది అదుపులో ఉంటుంది. అంతేకాకుండా గుండె సంబంధ జబ్బులు, కాలానుగుణంగా వచ్చే వ్యాధులను అరికట్టడంలో ఎంతో కీలకంగా పనిచేస్తాయి. ఇందులో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అధిక మోతాదులో sodium, potassium, calcium, phosphorus, manganese, zinc, iron, vitamin C, riboflavin, nicotine ఆమ్లం, కొలైన్, ఫోలిక్ యాసిడ్ లాంటి పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. ఈ పోషకాలు మనలో వ్యాధి నిరోధకతను పెంచుతాయన్నమాట. రక్తహీనతను కూడా తగ్గిస్తాయి. మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. గుండె, క్యాన్సర్ ముప్పును తగ్గించే గుణం ఉంటుంది. నేరేడు పండు గింజలను ఎండబెట్టుకొని పొడి చేసి రోజు గ్లాసు నీటిలో కలుపుకొని తాగితే మధుమేహం నియంత్రణలో ఉంటుంది. వాపు కూడా తగ్గిస్తుందన్నమాట. కొలెస్ట్రాల్ను కూడా అదుపులో ఉంచుతుంది. మెదడుకు ఇవి తినటం వల్ల మన మెదడు చురుకుగా పనిచేస్తుంది. దానికి ఎంతో ఔషధంగా పనిచేస్తుంది అన్నమాట. అలాగే జ్వరంగా ఉన్నప్పుడు ధనియాల రసంలో నేరేడు రసం కలుపుకొని తాగితే శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. మూత్రంలో మంట తగ్గటానికి నిమ్మ, నేరేడు రసం 2 చెంచాలు నీళ్లలో కలుపుకొని తీసుకోవాలి. జీర్ణశక్తిని పెంచడంతో పాటు గ్యాస్ లాంటి సమస్యలకు చక్కని పరిష్కారం చూపుతుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్నా కూడా ఈ పండ్లు తింటే మనకు గ్యాస్ ట్రబుల్ సమస్య తగ్గుతుందన్నమాట.
నోటిపూత, చిగుళ్ళ వ్యాధులు, దంతక్షయం ఉన్నవారు కూడా నేరేడు పండ్లు తింటే దానికి పరిష్కారం లభిస్తుంది. అంతేకాకుండా నేరేడు ఆకుల రసాన్ని రోజు పుక్కిలించినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. జిగట విరోచనాలతో బాధపడేవారు 2-3 చెంచాల నేరేడు పండ్ల రసాన్ని తాగితే విరోచనాలు తగ్గుతాయి. నేరేడు పండ్లలోని యాంటీ ఆక్సిడెంట్లు కాలేయ పనితీరును మెరుగుపరచడంలోనూ కీలక పాత్ర పోషిస్తాయి. మహిళలకు ఋతుస్రావం అధికంగా అయితే నేరేడు గింజల పొడిని కషాయంగా చేసుకొని చెంచాడు తాగితే మంచి ఫలితం ఇస్తుంది. ఆకులను ఎండబెట్టి కాల్చి ఆవు పిడకల మసితో కలిపి దంతాలను శుభ్రం చేసుకుంటే పండ్లపై ఉండే గార, పసుపు లాంటి పళ్ళు పసుపు పచ్చగా ఉంటాయి కదా, అవి ఆ పసుపు గార అనేది తగ్గిపోతుంది. అంతేకాకుండా చిగుళ్ళ సమస్య కూడా చక్కని పరిష్కారం లభిస్తుంది. అందుకని సీజనల్గా దొరికే ఈ పండ్లను ప్రతి ఒక్కరూ తినండి. ఈ వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి కదా, కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పండ్లను తీసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారనమాట. మీరు ఈ వీడియో చూసినందుకు ఎంతో ధన్యవాదాలండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి.